శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదలు మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనంటే, ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 3. ఈ ఏడాది మేషరాశి వారికి కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఏలిన నాటి శని ప్రభావం వలన వీరి యొక్క జాతకంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు సంభవిస్తూ ఉంటాయి. తల్లిదండ్రులకు సంబంధించి ఎవరైనా ఒకరిది ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించడం మంచిది. ఏవైనా ఆరోగ్య సమస్యలతో తల్లిదండ్రులకు సంబంధించి తీవ్ర మనస్తాపానికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకు విదేశీయానము అనుకూలంగా ఉండును. గురువు యొక్క స్థానము మే నెల నుండి చాలా లాభదాయకంగా మారేటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా వరకు చూసుకున్నట్టయితే విద్యార్థులు పర్యటన, టెలికమ్యూనికేషన్, ప్రయాణాలు వీటికి సంబంధించిన రంగాల్లో మంచి సత్ఫలితాలు పొందెదరు. ఉద్యోగులకు సంబంధించి బదిలీలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ట్రాన్స్ఫర్తో పాటు ప్రమోషన్ వచ్చినప్పటికీ పేరుకు మాత్రమే ప్రమోషన్ కానీ ఎన్నో రకాలైనటువంటి ఒత్తిళ్లు ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం ఉంది. కొన్ని రకాలైనటువంటి మార్పులు చేసేటువంటి అవకాశం ఉంది. వీరు గతంలో చేసేటువంటి పనిలో ఏవైనా కొన్ని మార్పులు చేసే అవకాశం ఉంది. శని యొక్క స్థానం సాపేక్షంగా ఉండడం వలన ఎక్కువ శ్రమ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఉద్యోగులు తమ యొక్క కష్టానికి ఫలితం ఖచ్చితంగా సత్ఫలితం అనుభవిస్తారు. కొన్ని నెలలు ఖచ్చితంగా ఇబ్బంది ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రథమార్థంలో ఉన్నటువంటి కొన్ని నెలలు అంటే, ప్రథమార్థం అంటే మే నుంచి అక్టోబర్ వరకు అనుకోండి, అక్కడ కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాతి కాలం అంతా కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రైతులకి కూడా మంచి దిగుబడి ఉంటుంది. కానీ కొన్ని పనులు సమస్యగా మారుతాయి. చాలా సానుకూలంగా ప్రశాంతంగా ముగుస్తుంది అనుకున్నటువంటి పనులు కూడా విపరీతమైన ఆలస్యము, కాస్త ధన వ్యయము అయ్యే అవకాశం ఉంది.
మేషరాశి వారికి కుజుడు రాష్ట్రాధిపతిగా ఉండడం వలన ఈ గ్రహం సినీ రంగంలో ఉన్న వారికి ధైర్యము, ధైర్యంతో పాటు కోపము చాలా ఎక్కువగా ప్రకటితమయ్యేటువంటి అవకాశం ఉంది. తొందరపడి మాట్లాడము, తొందరపడి దురుసుగా మాట్లాడము, ఎవరో ఒకరిని విపరీతంగా దూషించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. రాజకీయాల్లో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి న్యాయకత్వ లక్షణాలు పొందేటువంటి అవకాశం ఉంది. సామర్థ్యం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. గతం కంటే కూడా బాధ్యతలు కూడా ఈ యొక్క రాజకీయ నాయకులకి పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరైనా సరే ఆర్థికంగా వ్యాపారస్తులు కానివ్వండి, రైతులు కానివ్వండి, చేతి వృత్తులు చేసేవాళ్ళు కానివ్వండి, లేదా వృద్ధాప్యంలో పిల్లల దగ్గర లేకుండా ఉన్న వృద్ధులు కానివ్వండి, తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం వలన ఇబ్బంది పడే అవకాశం ఉంది. సంవత్సర ప్రారంభం నుండి చూసుకున్నట్టయితే మే నెలలో చూసుకుంటే గతంలో శని యొక్క సంచారం 12వ స్థానం నుండి ప్రయాణమై కొన్ని విపరీతమైనటువంటి కష్టాలను ఎదుర్కొనేటువంటి అవకాశం ఆర్థిక పరంగా, ఈ యొక్క వ్యాపార పరంగా ఉంది. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యాపారాలు కూడా చేసేటువంటి అవకాశం కూడా ఉంది. వాటిల్లో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. శని కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశించడం వలన గతంలోనే మనం చెప్పుకున్నాం ఏమిటంటే శని తిరోగమనం కుంభం నుండి మారుతుంది అని చెప్పాం. అదేంటంటే ఇప్పుడు మీరు చెప్పేది మేషరాశి గురించి కదా అంటే 12వ స్థానం ఏదైతే ఉందో అది ఖర్చుకు సంబంధించినటువంటిది. కాబట్టి మనకు గురువు అలాగే శని 12వ స్థానంలో సంచరించడం వల్ల విద్యకు సంబంధించిన ఖర్చు, ఆరోగ్య సమస్యలతో కూడినటువంటి ఖర్చు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా శని కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశించడం కారణం వల్ల మేషరాశి వారికి ఈ పరంగా కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి గురువు 3వ స్థానంలో ఉండడం వల్ల వృద్ధాప్యంలో ఉన్న వారికి మానసికంగా శారీరకంగా అనేక అనేక ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ఏవైనా శారీరక సమస్యలు మీరు విస్మరించడము, ట్యాబ్లెట్లు వేసుకోకపోవడము, ఎవరైనా డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటే పెండింగ్ పెట్టడము, ఇలాంటి పనులు చేయడం వలన ఆ యొక్క పరిస్థితి ఇంకా విపరీతోత్పత్తిగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయకండి. అలాగే ఈ రాశి నుండి 12వ స్థానంలోకి ప్రవేశిస్తున్నటువంటి గ్రహాల సంచారం వల్ల, అంటే షష్ఠగ్రహ కూటమి మనకు గతంలోనే మార్చి 29న ప్రారంభమైన కారణం వలన ఈ కారణంతో చూసుకున్నట్టయితే ఆ యొక్క షష్ఠగ్రహ కూటమి మీనరాశి 12వ స్థానం అవుతుంది. దానిలో గురువు, శుక్రుడు, అలాగే రాహువు, అలాగే చూసుకున్నట్టయితే గురుగ్రహం మినహాయించి ఆ గురువు రాష్ట్రాధిపతిగా ఉన్న మీనరాశిలో గురుగ్రహం మినహాయించి రాహువు, శుక్రుడు, బుధుడు, సూర్యుడు, అలాగే చంద్రుడు ఈ గ్రహ సంచారాల వల్ల కాస్త ధనం అధికంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. చాలామంది నీలి రంగు అంటే నల్లటి వస్త్రములు ధరించేటువంటి దానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఇంద్రనీలము ఈ సంవత్సరం వీరికి బాగా కలిసి వచ్చేటువంటి రంగు. అంటే మనకి నెమలి పింఛంలో ఉండేటువంటి నీలము లేదా మబ్బులు పట్టినప్పుడు వచ్చేటువంటి నీలం వీరికి బాగా కలిసి వచ్చేటువంటి రంగు. వీరు నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం అనేటువంటి మంత్రాన్ని చదవడం మంచిది. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయంలో అర్చన, సింధూరార్చన, నాగవల్లి పత్రములతో సంవత్సరంలో మొత్తం 11 సార్లు ఈ యొక్క నేను చెప్పిన పూజలు చేయించుకోవడం మంచిది. అలాగే శని చాలీసా అని ఉంటుంది, ఆ శని చాలీసా చేయించుకోవడం మంచిది. శని త్రయోదశి ఎప్పుడెప్పుడు వస్తుందో అప్పుడు తిల తైల అభిషేకంతో పాటు తిలా హోమం నిర్వహించి చాలా చాలా ఉపశమనం పొందేటువంటి అవకాశం ఉంది. చాలామంది అయ్యా మా ఆదాయము వ్యయము, నాకు ఆదాయం 2 ఏంటి, వ్యయం 8 ఏంటి, ఇది ఎక్కడి ఖర్చు అండి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఆదాయానికి ఖర్చుకి సంబంధం లేదండి. అదేంటి అని అంటే మీరు సంపాదించేటువంటి సంపాదన 2 రూపాయలు అనుకోండి. మీరు ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు ఏదైనా కరెంటు బిల్లు కట్టమని కానీ ఏదైనా వస్తువు కొనమని కానీ మీకు డబ్బులు ఇచ్చారు. అప్పుడు ఆ డబ్బు ఎవరిదవుతుంది? మీ దగ్గరికి వచ్చినంతసేపు మీది. మీరు ఆ ఖర్చు పెడితే ఆ ఖర్చు ఎవరు పెట్టారు అని అడిగితే ఏం చెప్తారు? మీరే ఖర్చు పెట్టారు. అంటే మీరు మీది కాని సంపాదన ఏదైతే ఉందో అది మీరు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఖర్చుకి ఆదాయానికి సంబంధం లేదు. ఎవరైనా మిమ్మల్ని దూషించినట్టు మాట్లాడినా, మీ వెనక మాట్లాడినా అది అవమానం కింద తీసుకుంటారు. మన వెనక ఎవరన్నా మాట్లాడుతున్నారు అంటే ఒకటే గుర్తుంచుకోండి, మీరు ముందున్నారు, వాళ్ళు మీ వెనకే ఉన్నారు ఇంకా అని ఆలోచించండి. దానివల్ల ప్రశాంతంగా ఉంటారు. Positive thinking, positive way of behaviour మీ యొక్క జీవితంలో గడ్డు కాలంలో చాలా దోహదపడుతుంది. ఇంకొకరికి కూడా మీరు ఇన్స్పిరేషన్గా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది.
మరొకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. ఒక్క నిమిషం అండి, చాలామంది గతంలో మమ్మల్ని కొన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ అడిగారు. జాతకానికి సంబంధించి పేరుతో చెబుతున్నారండి, మీరు కూడా అలా చెప్పొచ్చు కదా అని. ఖచ్చితంగా ఎవరైనా మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలి అంటే మీ పేరు, date of birth, time, place ఉంటేనే జాతకం చెప్పించుకోండి. లేదంటే అనవసరంగా నాకే కాదు ఏ పురోహితుడికి ఏ జ్యోతిష్యుడికి ఫోన్ చేసి నా పేరుతో చెప్పు అంటే అందరి పేర్లు ఒకేలా ఉండవు కదా. అందరి పేరుతో ఉన్న వాళ్ళు ఒకే రకమైనటువంటి మనస్తత్వంతో ఒకే రకమైన జీవన శైలితోని ఉండరు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా సరే పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణతో తెలుసుకోవాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే మీ పేరు, date of birth, time, place ఇవన్నీ కూడా ఇస్తే డీటెయిల్డ్గా మీ జాతకం మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. మీ లగ్నం ఏంటి, లగ్నం నుంచి పంచమ, సప్తమ, నవమ స్థానాల్లో ఎవరున్నారు, కోణ కేంద్ర స్థానాల్లో ఎవరున్నారు, ఏ ఏ గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు నీచ స్థితిలో ఉన్నాయి, మీకు సంబంధించి కష్టములకి ఎలాంటి రెమెడీస్ కావాలనే సంగతి మీతో డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే తీసుకొని 60 నుండి 70 పేజీల జాతకాన్ని మీకు అందించి మీతో పూర్తిగా దాని గురించి డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. మరొకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.